అంతా మీరే చేశారు. ప్రజలపై ఫైర్ అవుతున్న బీఆర్ఎస్ టాప్ లీడర్స్. సోషల్ మీడియాలో రచ్చ రచ్చ, గట్టిగా ఆడేసుకుంటున్న నెటిజన్. నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. రాజకీయాల్లో గెలుపోటములు సహజం. ఓడితే అందుకు గల కారణాలను సమీక్షించుకొని వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. కానీ బీఆర్ఎస్ పరిస్థితి విచిత్రంగా ఉంది. అంతా మీరే చేశారంటూ తమ ఓటమికి ప్రజలను నిందిస్తూ ఆ party supreme KCR, working president KTR చేస్తున్న వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. నిన్నటికి నిన్న అసెంబ్లీ ఎన్నికల్లో, తాజాగా లోక్సభ ఎన్నికల్లో ప్రజలు తిరస్కరించినా వీరి మాట తీరు మాత్రం మారలేదంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ ఆడేసుకుంటున్నారు. 2001లో టీఆర్ఎస్ పార్టీ పురుడు పోసుకుంది. అప్పటి నుంచి తెలంగాణ కోసం ఢిల్లీ వేదికగా తమ గొంతుకను వినిపించింది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. కానీ మొదటిసారి ఆ గొంతు మూగబోనుంది. 18వ లోక్సభలో బీఆర్ఎస్ ప్రాతినిధ్యం ఉండబోదు. తొలిసారి 2004లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో 6 చోట్ల పోటీ చేసి 5 స్థానాల్లో గెలుపొందింది. 2009లో మహబూబ్ నగర్ నుంచి kcr, మెదక్ నుంచి విజయశాంతి గెలిచారు. 2014లో 9 స్థానాల్లో విజయడంకా మోగించింది. 2024కి వచ్చేసరికి సీన్ రివర్స్ అయింది. పోటీ చేసిన 17 స్థానాల్లో 2-3 చోట్ల మినహా పెద్దగా పోటీ ఇవ్వలేకపోయింది. బాగా ఆశలు పెట్టుకున్న మెదక్లోనూ చతికిల పడింది. కర్ణుడి చావుకు 1.25 లక్ష కారణాలు అన్నట్లు బీఆర్ఎస్ తాజా దుస్థితికి అనేక కారణాలున్నాయి. ముఖ్యంగా kcr, ktr అహంకారపూరిత వ్యవహార శైలి తెలంగాణ ప్రజలను హట్ చేసిందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. దేన్నైనా ఓర్చుకుంటాం గాని ఆత్మ గౌరవం విషయంలో అసలు తగ్గేది లేదని మరోసారి స్పష్టం చేశారు. కాళేశ్వరం నిర్మాణం, విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో అవినీతి ఆరోపణలు, రాష్ట్రం నెత్తిన అప్పుల కుప్ప, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, కవిత అరెస్ట్ తదితర అంశాలు ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ ను చావు దెబ్బ కొట్టాయి. అధికారంలో లేని పార్టీతో లాభం ఏంటంటూ సాంప్రదాయ బీఆర్ఎస్ ఓటు బ్యాంక్ సైతం కాంగ్రెస్, బీజేపీ వైపు మళ్లింది. క్షేత్రస్థాయిలో క్యాడర్ డీలా పడిపోయి పూర్తి స్థాయిలో పనిచేయలేదు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పెద్దగా ఇన్వాల్వ్ కాకపోవటం మరో ప్రధాన కారణం. మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గ పరిధిలోని 6 ఎమ్మెల్యేలకు స్వయంగా ktr ఫోన్ చేసి యాక్టివ్గా ఉండాలని రిక్వెస్ట్ చేసినా వారు పట్టించుకోలేదు. ఇదే పరిస్థితి అన్ని చోట్ల ఉంది. యువత ముఖ్యంగా తొలిసారి ఓటు హక్కు వినియోగించుకున్న వారు బీజేపీకి జై కొట్టారు. kcr హడావుడిగా చేపట్టిన బస్సు యాత్ర కూడా ప్రజలకు కనెక్ట్ కాలేదు. ఉద్యమ పార్టీగా మొదలై ఇప్పుడు పక్తు రాజకీయ పార్టీగా మారిన బీఆర్ఎస్ కు రాబోయేవి గడ్డు రోజులే. ఉద్యమ కాలం వేరు, ఇప్పుడు వేరు. అప్పటి సెంటిమెంట్ ఇప్పుడు వర్కౌట్ కాదు. ఇప్పటికే క్యాడర్ చెల్లా చెదురైంది. తెలంగాణ వాదులు గులాబీ పార్టీకి దూరమయ్యారు. రాజకీయంగా kcr ఒంటరయ్యారు. ఇలాంటి పరిస్థితుల్లో ఓర్పుగా ఉండి తప్పులను సరిదిద్దుకోవాలి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు క్యాడర్ను రెడీ చేయాలి. తెలంగాణ వాదులను దగ్గరికి తీయాలి. ప్రజల తరపున గల్లీల్లోకి వచ్చి కొట్లాడాలి. kcr, ktr, hairsh raoతో పాటు ఇతర నేతలకు ప్రాధాన్యం ఇవ్వాలి. అలా కాదు మేమింతే మారము అంటే బీఆర్ఎస్ స్థానంలో బీజేపీ ప్రధాన ప్రతిపక్షంగా ఎదగటం ఖాయమని రాజకీయ విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు.